హాయ్ గైస్, అందరికీ నమస్తే. ప్రతిరోజు లాగానే ఈ రోజు కూడా పశువులు మేపడానికి అడవికి అయితే మేము తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. అయితే మేము ఎప్పుడు కూడా అన్నమాట రెండు పూటలు భోజనం చేస్తూ మరి మధ్యాహ్నం పూట అయితే మేము ఆకలితో పస్తులుంటూ పశువులను కాసేట వాళ్ళం. మరి ఇది దుంపల సీజన్ కనుక మరి ఈ రోజు వెరైటీగా అయితే మేము దుంపల్ని త్రవ్వి మధ్యాహ్న భోజనానిగా మరి దుంపలను అయితే ఉడకబెట్టి తినబోతున్నాం ఫ్రెండ్స్.
మా అయితే గొడ్లు చూడడానికి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి, లేకపోతే సామాన్లు సోలు మేసేస్తాయి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఆ పొలం దగ్గర అయితే సపోటా పళ్ళు అనమాట. ఇది కొత్త కాస్తున్నాయి పళ్ళు అయితే కదా. ఇదే ఒక్కడి నుంచి కష్టపడి దిగుతారు. విడిసికిన పరసు.
రవి, దుంప అయితే లాగు, వస్తుందా లేదా?
కష్టపడుతున్నాను, లాగట్లేదు. ఇరిగిపోయింది ఫ్రెండ్స్, ఇదిగో.
ఆహా, వచ్చింది దుంప అయితే.
ఇంకా దుంప అయితే ఇంకా కింద వెళ్ళిపోతుంది. మేమైతే కడిగేసాం అనమాట నీట్గా, తెల్లగా మెరిసిపోతున్నాయి చూడండి. అర్ధ కూడా తెల్లగా మెరిసిపోతున్నాయి. ఇవి తింటే కానీ మంచి టేస్ట్ వస్తాయి అనమాట.
చూడండి ఫ్రెండ్స్, వర్షం పడుతుందని మన వాళ్ళు అయితే కలం అయితే రెడీ చేస్తున్నారు. మా మాయగారు అయితే బేట్ పట్టుకుని ఉన్నారు సిక్సర్ ఆడడానికి.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళిపోయాను అనమాట. ఇదిగో దుంపలు దింపేసాము ఇక్కడ. ఇవే అనమాట మా ఆవుల ఇదంతా. మేము 10 మంది కాస్తున్నాం ఇక్కడ. మేమైతే ప్రస్తుతానికి 10 మందికి సరిపోయే దుంపలు ఈ రోజు మాకైతే ఇదే ఆహారం అనమాట, సరిపోతాయి మాకు. ఓకే ఫ్రెండ్స్,
ఇది నాకు ఒక్కరికి సరిపోదండి, ఇది చాలు. మా ఫ్యామిలీకి ఇది కూర సరిపోద్ది.
సరిపోద్ది.
ఓకే, సిటాం నాయకి బాగుండండి.
మా టోడోగడికి అయితే అది ఒక రెండు సరిపోతాయి, ఒకటి కూడా చాలు.
అవును, ఇది చాలు మాకి.
ఓకే, రా తొమ్మిది.
తాతగారు అయితే ముందు వచ్చేసారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే అగ్గి పెట్టేశారు వండడానికి.
అయితే ఇదే అనమాట పాత్ర. ఓకే, సరిపోద్దిలే.
సరే.
మా అయితే ప్రస్తుతానికి అగ్గి అయితే పెట్టేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అయితే ముక్కలు కట్ చేయాలి, లేకపోతే ఉడకదనమాట. ఇదిగో కట్ చేసిన తర్వాత నీకు పేర్చాలా. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ తీసుకెళ్ళి చేయడం. ఇలాగ సాల్ట్ అయితే టేస్ట్ వస్తుంది అనమాట. అందుకు సాల్ట్ దుంపల దగ్గర వేస్తున్నారు.
లోగేనే
చేస్తాను ఇప్పుడు ప్రస్తుతానికి.
సరే.
అది
అచ్చా అచ్చా, కాలిపోయినట్టున్నావు లే.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దుంప అయితే మంచి మెత్తగా ఉడికిపోయింది. నేను తింటున్నప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆహు బాగుంది. ఇదే మాకు ఆహారం. ఇది మధ్యాహ్నం అయితే ఆవులు కాయడం, మధ్యాహ్నం పూట మాకు ఇదే ఆహారం అరుదుగా దొరుకుతాయి. మా ట్రైబల్స్లో ఎక్కువ ఇవే. ఓకే, అది లాస్ట్ kandang mesin లాస్ట్. ఎప్పుడైనా మీరు ఇలాగే దుంపలు తవ్వి తిని ఉంటే మా కామెంట్స్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. Friends, bye.